Hi hello welcome back to మన ARADHYA TV. పదవి పోయినప్పటి నుంచి జగన్కు పిచ్చి లేచినట్టుగా ఉంది. ఆయన డ్రామాలు ఒక పీక్స్కి వెళ్ళిపోయినాయి అన్నమాట. అసలు ఆ మామిడికాయలు రోడ్డు మీద వేసి తొక్కించాలన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది హైలైట్. ఎలా వస్తాయి మామయ్య నీకు ఇలాంటి ఆలోచనలు? పాపం రైతులు పండించినటువంటి పంటల్ని కూడా రోడ్డు మీద పారేసేటువంటి ఆలోచన, దిక్కుమాల ఆలోచన నీకు తప్ప ఈ ప్రపంచంలో ఎవడికి రావు. ఇదొక ఎత్తు అయితే నేరాలు చేసినోడిని, ఘోరాలు చేసినోడిని ఇంటికి వెళ్తావు, పరామర్శిస్తావు, పరామర్శించి ప్రెస్ మీట్లు పెడతావు. దిక్కుమాలినటువంటి ప్రెస్ మీట్లు పెట్టి ఒక మాట రాదు, ఒకటి చెప్పడానికి నోరెళ్ళదు, పేపర్ చూస్తూ అన్ని తప్పులు చదువుతావు. మీడియా ముందుకు వచ్చి చక్కగానే మాట్లాడతావు అంటే అది లేదు. పేపర్ చూస్తావు, ఏదో ఏదో మాట్లాడతావు, కొన్ని జోక్స్ వేస్తావు, వెళ్ళిపోతావు. మాట మాట్లాడరాదు, ఏం మాట్లాడరాదు. ఎప్పుడు డెవలప్ అవుతావు జగన్ మావయ్య నువ్వు? అసలు నాకు అర్థం కాదు. ఇంకా త్రీ ఇయర్స్ ఉంది నీకు, డెవలప్ కావబ్బా. మళ్ళీ ముఖ్యమంత్రిగా చూసేటటువంటి అవకాశం అయితే లేదు జనానికి మాత్రం. నువ్వు ఐదు సంవత్సరాలు ఎలా ముఖ్యమంత్రిగా నిన్ను సెలెక్ట్ చేసుకున్నారో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. జగన్ మామయ్య నీకు మంచి విషయం చెప్తా. ఇన్ని రోజులు సాయి సాయి తాత మాటలు విన్నావు, ఏదేదో పనులు చేసినావు పిచ్చి పిచ్చిగా. ఇప్పుడు ఎవరు మాటలు వింటున్నావు కానీ చాలా ఇంకా దారుణంగా తయారవుతున్నావు నువ్వు. మీడియా ముందు నీ జోక్స్ వింటే పడి పడి నవ్వుకుంటున్నారు అబ్బా సోషల్ మీడియాలో. కానీ ఈసారి ఒకటి నీకు ఒక మంచి విషయం చెప్తా, నా మాట వింటే మాత్రం నువ్వు గొప్పోడు అయిపోతావు. అదేంటంటే ఈ నేరాలు ఘోరాలు చేసేటటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పరామర్శించకు దయచేసి. నీ కొంప ముంచేది గివే, గిసుంటి దందాలు బంద్ చేయి. ప్రజల్లో వ్యతిరేకత ఎట్లా వస్తుందో చెప్పు. నువ్వు నేరం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కత్తులతో పొడిచిన వాడి దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తే ప్రజలు దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎగ్గి దందాలు బంద్ చేస్తే మాత్రం నువ్వు ఖచ్చితంగా నెక్స్ట్ గొప్పడు అయిపోతావు. సీఎం అవుతావని నేను చెప్పను కానీ గొప్పడు మాత్రం అవుతావు. అట్లనే ఫ్యామిలీ కూడా పట్టించుకోవబ్బా. చెల్లిని, తల్లిని, విజయమ్మ గారిని, షర్మిల గారిని. మనకు తల్లి ప్రేమ దొరకదబ్బా, చాలా కష్టం మళ్ళీ. అదేవిధంగా వైసీపీ వాళ్ళ మాత్రం నమ్మకబ్బా, ఎందుకంటే నీలో ఉన్నటువంటి టాలెంట్ అంతా వాళ్ళు మట్టిలో కలిపేస్తారు. ఆ రోజా, పేర్ని నాని, కొడాలి నాని, అసలు ఈ మధ్యలో కానీ అంబాటి, వీళ్ళందరూ కూడా నీ టాలెంట్ అంతా తొక్కేస్తారు. వాళ్ళు మాత్రము ఏ ఛాన్స్ ఇచ్చినా కానీ వాళ్ళు ముందుకు పోయి నీ సీఎం పదవికే ఎసరు పెట్టే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఒక తెలియదు, అలాంటి పరిస్థితులు మాత్రం తెచ్చుకోకు. రోజాను పక్కకు పెట్టి ఎందుకు గాలికోయ కంపను తగిలి తగిలి తొలగించుకున్నట్టుగా. ఆమె నోరే పెద్ద కంపు. ఆమె ఏం చెప్పినా కానీ అదొక శని. ఆమె ఏం చెప్పినా జరగదు. అలాంటి వ్యక్తుల్ని ఉంచుకోవడం వల్ల నీకు మంచి ఉన్న మంచి పేరు పోతుంది. దయచేసి ఇలాంటి మంచి మంచి విషయాలు ఎక్కడ దొరకవు. ఇట్లాంటి మంచి మంచి విషయాలు విని కొంచెం ఫాలో అయ్యి గొప్పవాడే కావాలని ఒక ఫ్యాన్గా ఆశపడుతున్నా. ఓకేనా? గుడ్ లక్ జగన్ మామయ్య.